ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి, నా పేరు డి సంపత్, తెప్పోత్సవ కమిటీ చైర్మన్, కరీంనగర్ జిల్లా. ఏందంటే విషయం స్వామి, నిన్న బైరి నరేష్ అనే వ్యక్తి చాలా కొవ్వు పట్టి, ఏంటంటే చాలా బలిసి, చాలా నీచంగా అయ్యప్ప స్వాముల గురించి, అలాగే మరియు ఏంటంటే మెయిన్ ముఖ్యంగా హిందూ దేవుళ్ళ గురించి చాలా నీచంగా మాట్లాడిండు. ఎందుకంటే స్వామి, మేము యావత్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, యావత్ దేశం అవసరం లేదు స్వాములం. ఓన్లీ కరీంనగర్లో వేసుకున్న మాల ధరించిన 2000 మంది స్వాములం, అని పక్క ఊరు ఉన్న స్వాములం, 2000 మంది స్వాములం ఊదితే గాలి కొట్టుకపోయిన వ్యక్తి నిన్న చాలా నీచంగా మాట్లాడినందుకు బాధ అనిపిస్తుంది. మేము ఎందుకంటే మాలలో ఉండి ఏం మాట్లాడలేకపోతున్నాం, అయినా మేము ఇంత కంట్రోల్గా ఉండి మా ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ, ఒకటి పోలీస్ శాఖ వారికి విన్నపం ఏంటంటే, వాడిని అరెస్ట్ చేసినా అన్నారు కదా, వాడిని కఠినంగా శిక్షించి మరి ఒక్కరికి కూడా ఇలాంటి ఆలోచన రాకుండా ఈ పిచ్చి వెధవలు ఇలా దేవుళ్ళ గురించి మాట్లాడకుండా ఉండడానికి కొరకు చాలా కఠినంగా శిక్షించాలని ఆ అయ్యప్ప స్వామిని మరియు అలాగే ఆ పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈ రోజులల్లా హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్స్ కానీ మేము ఒక అన్నదమ్ముల్లాగా సోదర భావంతో ఉన్న రోజులల్లా ఇలాంటి పిచ్చి వెధవ మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మొన్న కోరుట్ల కానీ, సిరిసిల్ల కానీ ఒక ముస్లిం స్వామి సోదరుడు పిలిచి మాకు అయ్యప్ప భిక్ష పెట్టాడు. భిక్ష అంటే అన్నదానం చేశారు. ఇలాంటి రోజులల్లో ఈ వెధవలకు, ఈ నరేష్ అనే మళ్ళీ వానిలాగానే ఇంకా కొంతమంది వెధవలకు జర అయ్యప్ప స్వామి కానీ, అయ్యప్ప స్వామి జ్ఞానోదయం కల్పిస్తారు. మీరు కఠినంగా శిక్షిస్తే వాళ్ళు ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడుకుంటుంటారు. స్వామి శరణం, మీరు ఒకసారి వాడిని కఠినంగా శిక్షించాలని మనసారా అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.